ఈ ఆకుని ఇట్లా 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 అని ఇలా ఇలా అంటే చూడండి, ఇలా ఇలా అంటే మరీ చినిగిపోకూడదు, కొంచెం నలుగుతుంది అంతే.
హ్మ్.
అలా అనుకుంటే పై పైన అనాలి.
హ్మ్.
ఇలా అంటే మంచి వాసన కూడా వస్తుంది.
అవును.
సో ఇప్పుడు దీన్ని ఇలా వేసేసేయండి. దేంట్లో? ఆ పెరుగు దాంట్లో వేసేసి, ఆ మజ్జిగ దాంట్లో వేసేసేయండి.
ఆ!
అట్లా ఈ ఒక 2 కళ్ళకు కావాలంటే 2, నలుగురికి కావాలంటే 4, అలా మనకి ఎంతమంది ఉంటే ముగ్గురు ఉంటే 6 అట్లా వేసేసుకుని మూత పెట్టేసి అవన్నీ మునిగే వరకు దాంట్లో వేసేసి మూత పెట్టేసి వదిలేసేయండి.
హ్మ్. హ్మ్.
ఒక అరగంట అలా వదిలేసిన తర్వాత, లేదా రాత్రి కూడా పెట్టేసుకోవచ్చు, అట్లా వదిలేసేయచ్చు. వదిలిన తర్వాత ఆ మజ్జిగ ఉంటుంది కొంచెం, దాన్ని చక్కగా ఇట్లా పెట్టి దాన్ని ఇట్లా కళ్ళ మీద ఇలా ఇట్లా 2 కళ్ళ మీద వేసేసుకుని ఏదైనా బట్ట పెట్టేసి పడుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ చాలు, ఎక్కువసేపు అక్కర్లే. 20 to 30 minutes పడుకుని తీసి చూడండి, మీ కళ్ళల్లో ఉన్న వేడి పోతుంది. తర్వాత కళ్ళు మీకు సైట్ వస్తుంది. నాకు మబ్బు మబ్బుగా ఉంది, బూదరగా ఉంది, మాకు కనబడట్లేదు అని మసక మసకగా అంటారు కదా, వాళ్ళందరికీ తమలపాకు చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలు కూడా సైట్ ఉన్న వాళ్ళకి, పిల్లలకి కనీసం హాలిడేస్లో సాటర్డే సండే అన్న ఈ తమలపాకుని కనుక పిల్లలకి ఇట్లా వాడితే ఆ ఐసైట్ ప్రాబ్లమ్ మెల్లగా కూడా కంట్రోల్లోకి వస్తుంది.
యెస్.
సో తమలపాకుని ఇంకా చాలా రకాలుగా వాడచ్చు. ఇది మనం చేస్తే పోతే 4 వీడియోలు ఇదే మనం ఈ ఎపిసోడ్స్ మనం చేయొచ్చు తమలపాకు.
యెస్.
సో ఇంపార్టెంట్ ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్కి చాలా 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 మంచిది.
హ్మ్.
ఈ తమలపాకు బటర్ మిల్క్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
చక్కగా ఇవి ఎన్నో ఆకులు, 1 లీటర్ మజ్జికి ఒక 2-3 ఆకులు సరిపోతాయి.
హ్మ్.
దీన్ని మెత్తగా దాంట్లో వేసేసి కాస్త సోంపు, కొద్దిగా జీలకర్ర, తర్వాత మీకు ఒకవేళ స్వీట్ కావాలి అని అనుకుంటే కొంచెము ఈ కలగండి మిశ్రీ లాంటిది కొద్దిగా అది వేసుకోవచ్చు. స్వీట్ కావాలి, మాకు స్వీట్ వద్దు కొంచెం హాట్ కావాలి అని అనుకుంటే కొద్దిగా పచ్చిమిరపకాయ, కొంచెం 4 పుదీనా, అంటే దీన్ని డామినేట్ చేయకుండా టేస్ట్ కోసం కొద్దిగా అల్లం అంత వేసుకుని మిక్సీలో మంచిగా గ్రైండ్ చేసేసి మీరు తాగారు అంటే చాలా బాగుంటుంది. తర్వాత దీంతో బజ్జీ, తమలపాకుతో బజ్జీ కూడా తింటారు.
తమలపాకు బజ్జి.
అంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అని. దాంట్లో అంత పెద్ద మెడిసినల్ ఇది లేదు కానీ తినడానికి కూడా ఇది చాలా బాగుంటుంది.
హ్మ్. యెస్.